Praise the Lord. Telugu Bible Kathalu ప్రేక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఈ రోజు ఈ వీడియోలో భస్మ బుధవారము యాష్ వెన్స్డే అంటే ఏంటి అనే విషయాన్ని గురించి ఈ రోజు మీతో మాట్లాడాలి అని ఆశపడుచున్నాను. నలభై రోజులు జరిగే ప్రార్థనలకు ఇది ప్రారంభ దినం. ఈ భస్మ బుధవారం అనేది సంవత్సరంలో ఏ రోజైనా రావచ్చు. దీనికి ఒక ఫిక్స్డ్ డేట్ అనేది లేదు. ప్రతి సంవత్సరం కూడా డేట్ అనేది మారుతూ వస్తుంది. అయితే అసలు దీన్ని ఎలా లెక్కిస్తారు అని మనం చూసినట్లయితే ఈస్టర్ కి నలభై ఆరు రోజుల ముందు వచ్చేదే ఈ భస్మ బుధవారం. భస్మ బుధవారం ఎందుకు యాష్ వెన్స్డే అయింది? యాష్ అంటే బూడిద లేక భస్మం. యాష్ అనేది సింబలైజ్డ్ గా వాడతారు. భస్మాన్ని ఒక గుర్తుగా వాడతారు. ఎందుకంటే ఇది దుఃఖానికి, మరణానికి, ఏడుపుకు, శ్రమలకు ఒక గుర్తుగా ఉంది. బైబిల్ గ్రంథంలో భస్మ బుధవారాన్ని గూర్చి ఎక్కడైనా వ్రాయబడి ఉందా? ఈస్టర్ కి నలభై ఆరు రోజుల ముందే ఈ భస్మ బుధవారం వస్తుందని, భస్మ బుధవారాన్ని క్రైస్తవులు చేసుకోవచ్చని ఈ విషయాలన్నీ కూడా బైబిల్ గ్రంథంలో ఉన్నాయా అని మనం చూసినట్లయితే ఇవన్నీ కూడా బైబిల్ గ్రంథంలో లేవు. అయితే పాత నిబంధన గ్రంథంలో మాత్రం ఎస్తేరు కాలంలో, దానియేలు కాలంలో, యోనా అంటే నినివే ప్రజల కాలంలో, అదే విధంగా క్రొత్త నిబంధన గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభువారి కాలంలో కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో గోనెపట్ట కట్టుకుని బూడిద మీద కూర్చుని పశ్చాత్తాపడినట్లుగా కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రార్థన చేసినట్లు ఆయా విషయాల్లో మనకు కనబడుతుంది. దీన్ని బట్టి అందరూ కూడా బూడిదను గూర్చి బైబిల్ గ్రంథంలో ఉంది కాబట్టి యాష్ వెన్స్డేని క్రైస్తవులందరూ చేసుకోవచ్చు అని అంటారు. అయితే ఒకసారి చరిత్రలోకి వెళ్ళి మనం చూసినట్లయితే టెర్టూలియన్ అనే ఒక వ్యక్తి పెనిటెన్షియా అనే ఒక పుస్తకంలో, అదే విధంగా యూస్బీసియస్ అనే ఒక వ్యక్తి the history of church అనే ఒక పుస్తకంలో వీరిద్దరు కూడా ఈ బూడిదను గూర్చి కొన్ని విషయాలను వ్రాసారు. అదేంటంటే చనిపోతున్న వారిని బూడిద చల్లిన గోనెపట్టపై ఉంచుతారు అని, అలా బూడిద చల్లిన గోనెపట్ట మీద వారిని పడుకోబెట్టి వారికి ప్రార్థన చేస్తారు. అలా చేస్తే తీర్పు రోజున ప్రాయశ్చిత్తం కలుగుతుంది అని వారి నమ్మకం. అయితే ఇలా చరిత్రకారులు కొంతమంది వ్యక్తులు చెప్పే విషయం ఏంటంటే యాష్ అనేది అంటే బూడిద అనేది ఏడ్పుకు, ప్రాయశ్చిత్తానికి, దుఃఖానికి, మరణం ఇలాంటి విషయాలకు అది ఒక గుర్తుగా ఉంది అని అంటారు. అలా ఉన్న దాన్ని ఆ తర్వాత లెంట్లో ప్రవేశపెట్టారు. ఎనిమిదో శతాబ్దంలో డే ఆఫ్ యాషెస్ అని కూడా సెలబ్రేట్ చేస్తూ ఉండేవారు. సుమారుగా వెయ్యవ సంవత్సరంలో ఆల్ఫ్రిక్ అనే ఒక బిషప్ పాత నిబంధన గ్రంథంలో ఇది వాడారు కాబట్టి మనం లెంట్లో దీన్ని స్టార్ట్ చేయవచ్చు అని ప్రారంభించిన వ్యక్తే ఈ ఆల్ఫ్రిక్. ఇలా ఈ ఉపవాస సమయాల్లో మన పాపాలకు ప్రాయశ్చిత్తం చేయడానికి ఒక గుర్తుగా ఇది ప్రార్థనలో ప్రారంభించుదామని ఆల్ఫ్రిక్ అనే ఒక వ్యక్తి దీన్ని లెంట్లో ప్రారంభించారు. అప్పటి నుండి సేవకులు, బిషప్లు, పాస్టర్లు ఇలా చాలా మంది కూడా ఈ బూడిదను నుదుటి మీద సిలువ గుర్తుగా వేసేవారు. అలా ఒకరోజు ఒక వ్యక్తి ఇలా పాస్టర్ గారు వేస్తుంటే దాన్ని తిరస్కరించి వెళ్ళిపోతాడు. అలా తిరస్కరించి వెళ్ళిపోయిన కొన్ని రోజులకు అతడు చనిపోతాడు. కాబట్టి ఖచ్చితంగా ఈ బూడిదను లెంట్లో వాడాలి అని ఆ తరువాత అది బుధవారంగా అలా బుధవారం ఈ బూడిదను రాసుకోవడం ప్రారంభించారు. సుమారుగా క్రీస్తు శకం పంతొమ్మిది వందల తొంభై ఒకటో సంవత్సరంలో పోల్ ఆర్బన్ టూ అనే ఒక వ్యక్తి యాష్ వెన్స్డేని ప్రారంభించారు. అతడే యాష్ వెన్స్డేని డిక్లేర్ చేశారు. ఈ విధంగా ఒక గుర్తుగా ఉన్నటువంటి ఈ యాష్ వెన్స్డే లెంట్లోకి చేర్చబడింది. ఈ యాష్ వెన్స్డేలో ఉన్నటువంటి ఈ బూడిదను రెండు రకాలుగా ఉపయోగిస్తారు. ఒకటి, పాస్టర్లు ఆ బూడిదను విశ్వాసుల నుదుటి మీద ఒక సిలువ గుర్తుగా వేస్తారు. రెండవదిగా ఒక గిన్నెలో టేబుల్ మీద ఆ బూడిదను పెడితే విశ్వాసులే వచ్చి ఎవరికి వారే సిలువ గుర్తును వేసుకుంటారు. ఈ రెండు రకాలుగా యాష్ వెన్స్డే రోజున ప్రతి ఒక్కరు కూడా సిలువ గుర్తును వేసుకునేవారు. అయితే ఈ బూడిదను అసలు ఎలా తయారు చేస్తారు, దేనితో తయారు చేస్తారు, ఎప్పుడు ఎలా ఏ సమయంలో తయారు చేస్తారు అని మనం చూసినట్లయితే ప్రతి సంవత్సరము కూడా పామ్ సండే అంటే మట్టల ఆదివారం రోజున అందరూ ఖర్జూరం మట్టలను, తాటి మట్టలను తీసుకుని వస్తారు. వాటన్నిటినీ కూడా మరుసటి సంవత్సరం వరకు దాస్తారు. అలా దాచి వాటిని కాల్చి భస్మం చేస్తారు, బూడిదగా చేస్తారు. అలా చేసిన దాన్ని ఒక గిన్నెలో పెట్టి పాస్టర్లు లేకపోతే విశ్వాసులే నుదుటి పైన సిలువ గుర్తుగా వేసుకుంటారు. చూసారు కదండి, అసలు ఈ భస్మ బుధవారం ఎప్పుడు, ఎక్కడ, ఎలా ప్రారంభమైంది అనే విషయాలన్నీ ఈ వీడియోలో మీకు క్లియర్ గా చెప్పడం జరిగింది. అయితే ఇది క్రైస్తవులు చేసుకోవచ్చా చేసుకోకూడదా అనే ప్రశ్న మీలో చాలా మందికి మిగిలి ఉండుంటుంది. ఇది క్రైస్తవులు చేసుకోవచ్చా చేసుకోకూడదా అనడానికి ఇది ఒక ఆచారం మాత్రమే. ఇది బైబిల్ గ్రంథంలో అయితే లేదు. తండ్రి అయిన దేవుడు మనుషులకు ఇచ్చినటువంటి ఆజ్ఞల్లో ఇది ఒక ఆజ్ఞ అయితే కాదు. కాలక్రమేణా మనుషులే ఇదొక ఆచారంగా పాత నిబంధన గ్రంథంలో ఉన్న కొన్ని కొన్ని సందర్భాలు బట్టి ఇలా ఒక ఆచారంగా మనుషులే తీసుకువచ్చారు. కానీ బైబిల్ గ్రంథంలో తండ్రి అయిన దేవుడు యాష్ వెన్స్డేని అంటే భస్మ బుధవారాన్ని చేయమని బైబిల్ గ్రంథంలో అయితే ఎక్కడ వ్రాయించలేదు. కాబట్టి చేయడం చేయకపోవడం అనేది మీ ఇష్టం. చూసారు కదండి, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలి అంటే వెంటనే తెలుగు బైబిల్ కథలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా యాష్ వెన్స్డేని గురించి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Praise the Lord.